ఈరోజు వేలేరు మండల కేంద్రంలో పత్రికల పత్రికా సమావేశం మండల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు మొన్న బహిరంగ సమావేశం, కాంగ్రెస్ పార్టీ బహిరంగ సమావేశం మడికొండలో జరిగిన సమావేశంలో లక్షలాది మంది సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టేజ్ మీద ఏమని చెప్పిండంటే, ఈరోజు కడియం శ్రీహరి అనే వ్యక్తి మమ్మల్ని సంప్రదించలేదు, ఇవాళ స్వయంగా నేను ముఖ్యమంత్రి హోదాలోనే నేనే ప్రతిపాదించిన మీలాంటి నిజాయితీపరుడు, వ్యక్తిత్వం గల వ్యక్తి, మీరు మా పార్టీలోకి రావాలి, మీ అనుభవాలను మేము వినియోగించుకోవాలనే ఉద్దేశంతో నేనే స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో నేనే ప్రతిపాదించడం జరిగింది అని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి లక్షల మంది ఆధ్వర్యంలో మరియు మీడియా సాక్షిగా ఆయన్నే ప్రకటించిండు. ఇవాళ ఈ కడియం శ్రీహరి అనే వ్యక్తికి బిజినెస్ లేవు, వ్యాపారాలు లేవు, రియల్ ఎస్టేట్ దందాలు లేవు. ఆయనకున్నదల్లా ప్రజలు, వాళ్ళ శ్రేయస్సు, గ్రామాల అభివృద్ధి ఎలానే చేయాలనే తపన తప్పించి మరి ఆలోచన లేదు. ఇవాళ పార్టీ మారిండు పార్టీ మారిండు అంటే ప్రతి ఒక్కరు పార్టీ మారిండు, కానీ కొంత వ్యక్తులు అయితే పార్టీలు ఉండి కూడా పార్టీకి మోసం చేసి వేరే పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తులు ఉన్నారు. కానీ ఏ పార్టీలు ఉన్నా కూడా నిజాయితీగా ఆ పార్టీ గైడ్ లైన్స్కు, ఆ పార్టీ విధి విధానాలకు అన్నిటికీ కట్టుబడి పని చేసుకుంటూ పోతేనే ఈ రోజు కడియం శ్రీహరి అనే వ్యక్తిని అన్ని పార్టీ వాళ్ళు గౌరవించి గుంజుకపోతారు. అంటే మన దగ్గర వ్యక్తిత్వం ఉంటేనే ఇతర పార్టీలు రమ్మని అంటాయి, వ్యక్తిత్వం లేకపోతే మామూలు పార్టీ కూడా ఎవ్వరు కూడా రమ్మని అనే వ్యక్తిత్వం ఉండదు. కే కే పాల వాళ్ళు కూడా అటువంటి కూడా రమ్మనరు. అలాంటి వ్యక్తిత్వం లేని వ్యక్తులను కూడా ఎవరి దగ్గరికి రానియలేదు. మొన్న కూడా మనం చూసినాం, కొందరు జైన్ అయితే మన తిరిగితే కూడా జైన్ కాని పరిస్థితులలో ఉన్నదని స్వయంగా ప్రజలందరికీ కూడా తెలిసింది. ఈ రోజు మన మండల విషయానికి వచ్చినట్టయితే ఈ రోజు మండలం అభివృద్ధి చెందింది చెందిందంటే రెండు వేల పదహారులో మన మండలం ఏర్పాటులో పాత్రలో అప్పుడు మేము ఎంపీటీసీలో, సర్పంచ్లో మీ తీర్మానాలు కాపీలు చేస్తేనే మండలంలో మండల సమావేశంలో, గ్రామంలో గ్రామ సమావేశాలు, గ్రామ తీర్మానాలు చేస్తేనే కలెక్టర్లకు మరియు అందరికీ మేము ఇస్తేనే ఆ రోజు మన వేలేరు ఒక్క మండలం కాలేదు, కొన్ని మండలాలు అన్నీ కూడా ఏర్పడడం జరిగింది. అందులో భాగంగా వేలేరు మండలం కూడా ఏర్పడడం చేయడం జరిగింది. రెండు వేల పదహారులో మండలం ఏర్పడి రెండు వేల ఇరవై మూడు వరకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి కూడా మేము కూడా పోరాటం చేసినాం. సార్ మాకు మండల కాంప్లెక్స్ కావాలని పల్లా రాజేశ్వరరెడ్డి దృష్టికి, రాజే దృష్టికి తీసుకపోతే ఎక్కడ కూడా మాకు స్పందించలేదు. ఇలా మండల కాంప్లెక్స్లు ఎందుకు కాలేదు, అభివృద్ధి ఎక్కడైంది, మనకి ఎక్కడ ఉన్నది? అదే కడియం శ్రీహరి కట్టించినటువంటి గతంలో కడిగించిన సోషల్ వెల్ఫేర్ దాంట్లోనే ఇలా ఎంఆర్ఓ ఆఫీసు, ఇవాళ ఎస్ఐ పోలీస్ స్టేషన్ ఉన్నాయి. ఇవాళ ఆయన ఆ రోజు కట్టియకపోతే మన పరిస్థితి ఎక్కడ ఉంటాము? వేరే వేరే కాడ అద్దెకుండే పరిస్థితి ఉన్నది. ఇవాళ మనకు కూడా అద్దెకుండే పరిస్థితి ఏర్పాటు. ఇవాళ ఆయన పట్టించిన అభివృద్ధి, అప్పుడు చేసిన అభివృద్ధి ప్రకారమే ఈ రోజు మనం నడుచుకుంటాం. ఈ ఈ మండల కాంప్లెక్స్లను ఎవరి భూముల కాడ తీసుకుపోవాలి, ఎక్కడ పెట్టాలనేది ఇదే చర్చ జరుగుతూనే ఉంటేనే ఇన్ని రోజులు మండల కాంప్లెక్స్ అనేది నిర్మాణం జరగాలి. నేను కూడా స్వయంగా పల్లా రాజేశ్వరరెడ్డి దృష్టికి నాకు ఏ పదవి లేకున్నా కూడా, సార్ మాకు ఇక్కడ మండల కాంప్లెక్స్ వేలేరులోనే కావాలి, మాకు వేరే కాడ తీసుకుపోతారా అని సమాచారం ఉంది, వేలేరు హెడ్ క్వార్టర్లో కాకపోతే మాత్రం మా ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితులు ఊరుకోరని కూడా నేను కుండ బద్దలు కొట్టినట్టు ఆడ చెప్పిన. చెప్తే అక్కడ దాన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. మళ్ళీ చేద్దాం మళ్ళీ చేద్దాం అని ఇప్పటికి దాదాపు ఎనిమిది సంవత్సరాల నుండి మండల కాంప్లెక్స్ నిర్మించలేదు. ఈ రోజు గంట ప్రధానంగా చెప్తాను, సంవత్సరం తిరిగే ముందుకే కడియం శ్రీహరి గారి ఆధ్వర్యంలో మీ మండల కాంప్లెక్స్ ను మండల కేంద్రంలో నిర్మిస్తామని కూడా ఈ సందర్భంగా దానికోసం మేము ఉన్న మండల నాయకులు అందరం, గ్రామ నాయకులు అందరం, ప్రజాప్రతినిధులు అందరం కడియం శ్రీహరి గారి తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఈ ఈ రోజు ఈ రోజు కావ్యక్కకు కా ఎట్లా టికెట్ ఇస్తారని ఒక జెడ్పీటీసీ గారు అడుగుతారు. ఈ రోజు కావ్యక్కకు జెడ్పీటీసీ మీకు ఎంపీ టికెట్ ఎట్లా ఇస్తానంటే ముందు మీకు జెడ్పీటీసీ టికెట్ ఎందుకు ఇవ్వాలి, మీరు ఏం పనులు చేసిర్రు? ఇవాళ కావ్యక్క ఒక స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టి ఎంతో మంది వేల మందికి ఎంతో సేవ చేసుకుంటూ ఆ కరోనా పీరియడ్లో అంతకుముందు వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళు ముందుకు పోతున్నారు. అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ గుర్తించి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇలా మీరు జెడ్పీటీసీ రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది నాడు రెండు వేల పద్దెనిమిది టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు జెడ్పీటీసీ టికెట్ తీసుకొని మేము కష్టపడి ఏర్పడిన తర్వాత మీరు వచ్చి జెడ్పీటీసీ టికెట్ తీసుకొని మా కార్యకర్తలు అందరూ పనిచేసి మిమ్మల్ని గెలిపిస్తే ఒక్క కార్యకర్తకు మీరు జెడ్పీటీసీ హోదాలో ఒక్కరు పనిచేసింది నాకు నిరూపించమని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు జెడ్పీటీసీ మీ స్థాయికి వాళ్ళని విమర్శించుడు తగదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మేము ఖచ్చితంగా చెప్తాను, మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావ్యక్కమైన కానీ, మా గౌరవ ఎమ్మెల్యే కడియం గారి మీద కానీ, ఇందిరా గారి గారి మీద కానీ, మీరు కానీ ఆ మాటలు అతిగా మాట్లాడితే మేము ఎట్టి పరిస్థితుల్లో మేము వారి స్థాయికి అవసరం లేదు, మా నాయకులు మేము ఇక్కడ మాట్లాడితే సరిపోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రానున్న రోజులలో భారీ మెజార్టీ పోటీ పడదాం. వేలేరు నుండి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ మెజార్టీ ఇస్తుందా, టీఆర్ఎస్ పార్టీ మెజార్టీ ఇస్తుందా, మనం పోటీ పడి ఓట్ల రూపంలో రేపు మెజార్టీని చూపెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రానున్న రోజులలో సంవత్సరంలోనే ఇక్కడ ఎన్ని మిగిలిపోయిన పనులు ఉన్నాయి అవన్నీ కూడా కడియం శ్రీహరి గారి నాయకత్వంలో, ఇందిరా గారి నాయకత్వంలో, కాబోయే ఎంపీ గారి కావ్యక్క నాయకత్వంలో వాటన్నిటిని మీ కార్యకర్తలు నాయకులు అందరం కలిసికట్టుగా ఉండి ఆ పనులు సాధించి ప్రజల కోసం ఎల్లవేళలా మేము అందరం కృషి చేస్తామని కూడా అభివృద్ధి కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన సభాధ్యక్షులకు నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.